What we try to do అంటే we bring in better speakers. Better అంటే టెక్నాలజీలో ఎవరైనా ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, హ్యాండ్స్ ఆన్ ఎక్కువ చేస్తున్న వాళ్ళు, some of the good projects మీద పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళని మేము request, we will rope them in and వాళ్ళకి మేము ప్లాట్ఫామ్ ఇస్తాం, you know speak to this audience అని.
హ్మ్. హ్మ్.
So when audience gets to listen to them, they are like, they will know of so many technologies, tools, best practices. So ఎలాగ మనం ఇంకొంచెం నెక్స్ట్ స్టేజ్ లో వెళ్ళాలని, and this is completely free. So free అనగానే యాక్చువల్లీ అగైన్ వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఇది ఉన్నప్పుడు మనకి లైక్ మైండెడ్ పీపుల్ కలుస్తారు. సో ఒక కమ్యూనిటీ తాలూకా బెస్ట్ యూజ్ ఏంటంటే we will meet people who align with our thoughts, with align with our priorities. So time you know waste చేయకుండా, hey, so they ask questions like, ఈ టూల్ నేను యూస్ చేస్తున్నాను, ఇక్కడ నాకు ప్రాబ్లం వచ్చింది, మీరు ఇంకేమైనా చేస్తారా? సో సడన్ గా ఒక స్టూడెంట్ లాంటి వాళ్ళకి బోల్డ్ అంత మంది మెంటర్స్.